పంచబిల్వ మితిఖ్యాతం అని 5 బిల్వములే. మారేడు బిల్వం, నిమ్మ బిల్వం, తులసి బిల్వం, వావిలి బిల్వం, పెద్ద ఉసిరి బిల్వం. ఈ ఐదిటితోటి ప్రదోషంలో శివార్చన చెయ్యగలిగితే అంతకన్నా అదృష్టం ఉండదు. గోశాలలో ప్రతి మాస శివరాత్రి నాటి ప్రదోష వేళలో అప్పటికప్పుడు గోశాలలో ఇవన్నీ కోస్తారు. ఈ పంచబిల్వాలు కోసి, పువ్వులు కోసి, దండలు కట్టి, ఆ దండలు వేసి ఈ పత్రితో శివార్చన చేస్తారు. అంటే ఇది నేను గొప్పకి చెప్పడం లేదు సుమా, ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే అందరూ తరించడానికి అది మార్గం. అట్లా అప్పటికప్పుడు పువ్వులు కోసుకోవాలి అంటే చక్కగా అన్ని పువ్వులు పూసి ఆ పద్మలతలు అవన్నీ అంత చక్కగా పెంచి పోషించాలి అవి. అంటే ఋష్యాశ్రమాలలో పని లేకపోవడం అన్న మాట ఉండదు. భగవత్ సేవ చెయ్యాలనుకోవాలి కానీ ఎవరికి తోచినటువంటి సేవ వాళ్ళు చేస్తుంటారు. ఆవు పేడతో పిడకలు చేసి సిద్ధం చేస్తారు. అవి ఆ హోమం చేసేటప్పుడు సమిధ కింద వేస్తూ ఉంటారు. కాబట్టి ఎక్కడ చూసినా కాయలు, పళ్ళు ఇవన్నీ చూస్తే రాముడికి బ్రహ్మలోకాన్ని చూసినంత ఆనందం కలిగింది. ఆయా ఆశ్రమాలకి వెళ్ళినప్పుడు ఋషులు ఆయనకి స్వాగతం పలికి పర్ణశాలలో కూర్చోపెట్టి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి ఆయనని గౌరవించారు. ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే, రాముడు దండకారణ్యంలోకి ప్రవేశించిన తరువాత దాదాపు 10 సంవత్సరములు ఋషుల యొక్క ఆశ్రమాల చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. 10 సంవత్సరములు ఆశ్రమవాసం చేస్తూనే ఉన్నాడు. అంటే ప్రతిరోజు ఆశ్రమాల్లో తాపసుల దగ్గర ఏముంటుంది? యజ్ఞయాగాది క్రతువులు జరుగుతుంటాయి. వాళ్లతో పాటుగా రాముడు ఏది తినాలి? ఆ హవిష్య శేషం తినాలి, ఆ ప్రసాదం తినాలి. అదే రేపు రామరావణ సంగ్రామం అయినప్పుడు రావణాసురుణ్ణి ఎదుర్కోవడానికి కావలసినంత తేజస్సుని కట్టబెడుతుంది. అందుకని అరణ్యవాసం రాముడు చెయ్యడం, 14 సంవత్సరములు చెయ్యాలి అని కైకమ్మ నోటి వెంట రావడం, రాముణ్ణి నరుడిగా వచ్చాడు కాబట్టి రావణ సంహారం చెయ్యడానికి కావలసినంత శక్తి సంతరించుకోవాలి అంటే, అంత తేజస్సు కలగాలి అంటే దానికి విశ్వామిత్రుడు అన్ని అస్త్రములనివ్వాలి. ఆయన కూడా అటువంటి తాపసుల ఆశ్రమాలలో తిరిగి అక్కడ నివాసం చెయ్యాలి. జీవితంలో ఒక్కొక్కసారి కొంత కొంత సమయాన్ని ఇక ఎట్టి పరిస్థితులలోనూ రాజీ పడకుండా దాన్ని కేవలం ఆత్మోద్ధరణ కొరకు అని వినియోగించుకొని దాన్ని ఒక తపస్సులా గడపడం అనేటటువంటిది అలవాటు చేసుకుంటే అది జీవుడి ఉద్ధరణకి గొప్ప హేతు అవుతుంది.